అందరికీ నమస్కారం. Sakhi's Samayam ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను పెద్దవాళ్ళ బ్లౌజ్ అండి. చాలామందికి టైలరింగ్ పూర్తిగా రావక్కర్లేదు, కొంచెమైనా వాళ్ళకి ఒక 50-60% వచ్చిన వాళ్ళకైనా పెద్దవాళ్ళదైనా మేము కుట్టలేమని ట్రై చేస్తుంటారు. కానీ పెద్దవాళ్ళకు కూడా సెట్ అవ్వకపోవడానికి రీజన్ ఏంటో ఈ వీడియోలో పూర్తిగా నేను చూపిస్తాను. ఇది చాలా పెద్ద సైజు బ్లౌజు, 60 సంవత్సరాల ఆంటీది అనమాట. ఈ బ్లౌజు పొడుగు ఎక్కువే, నెక్కు కప్పు ఎక్కువ, నెక్కు తక్కువ. ఇట్లాంటి వాళ్ళకి ఎలా సెట్ చేసుకోవాలి, దీనికి ఎలా కట్ చేసుకోవాలి, మార్కింగ్ చేసుకోవాలి, ఎలా కొలతలు తీసుకోవాలి పూర్తిగా నేను వివరంగా వీడియోలో తెలియజేస్తాను. చాలా ఈజీగా, పైపింగ్ అవసరం లేదు పెద్దవాళ్ళకి, ఓన్లీ కుట్టు వాళ్ళకైతే వచ్చు. పెద్దవాళ్ళకైనా మేము కుట్టలేమా అని ట్రై చేస్తూ ఉంటారు. వీళ్ళకి ఈ కప్ ఎంత తీసుకోవాలి, నెక్ షోల్డర్ ఎంత తీసుకోవాలి, వీళ్ళకి చంకడవని ఎంత తీసుకోవాలి అని తెలియకనే ఆగిపోతుంటారు. కుట్టు అయితే మాదిరిగా వచ్చు కదా, వాళ్ళకైతే ఎంత ఈజీగా కట్ చేసుకోవచ్చు, మార్కింగ్ చేసుకోవచ్చు, కొలతలు ఈజీగా చెప్తాను ఈ వీడియోలో. మీటర్న్నర లైనింగ్ అండి ఇది, కాబట్టి హ్యాండ్స్ నేను ఒకవైపు తీయడానికైతే ఫోల్డింగ్ చేస్తున్నాను చూడండి. ఇది మనం ఎలా కదా వేసుకుంటాం బ్లౌజ్ కట్ చేసేటప్పుడు, సేమ్ ఈ రెండు కొనలు ఇట్లా కలిపేసేయండి. అతుకు రాకుండా వాళ్ళకి నేను మీటర్న్నర లైనింగ్, వాళ్ళు అతుకు రావద్దన్నారు కాబట్టి నేను ఎక్కువ లైనింగ్ తీసుకున్నాను కాబట్టి అతుకు రాకుండా హ్యాండ్స్ అయితే తీసుకుందాం. ఫస్ట్ హ్యాండ్ తీసుకుందామండి. పూర్తిగా వీడియోని అయితే పూర్తిగా చూడండి, అర్థమవుతుంది. పెద్దవాళ్ళకి కూడా కుట్టకపోతే, అంటే కుట్టు అయితే మీకు వచ్చు, కటింగ్ దగ్గరే కదా ఆగిపోతారు. చాలా ఈజీగా చెప్తాను, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఇలా ఒక లైన్ అయితే హెచ్చు తగ్గులు లేకుండా అయితే డ్రా చేసుకోవాలి. చూసుకోవాలి కింద కూడా ఉన్నదా లేదా అని. వాళ్ళ హ్యాండ్ని పెట్టేసి నేను చూపిస్తానండి ఈజీగా, నేను కొలతలు ఏం చెప్పట్లేదు, ఈజీ వేలో చెప్తున్నాను. బ్లౌజ్ని పెట్టే చూపిస్తాను చూడండి. మనం ఒక లైన్ వేసిన తర్వాత మెయిన్ పీస్కి అయితే బార్డర్ ఉంది కాబట్టి మనము బార్డర్ తిప్పేయడమేనండి. ఇది హెమ్మింగ్ ఏమి ఉండదు, పైపింగ్ కూడా లేదు. బార్డర్ తిప్పేయడానికి ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు ఉంచుకున్నాను. ఇది హ్యాండ్ లూజ్, హ్యాండ్ లూజ్ ఇట్లా గట్టిగా పట్టుకొని, ఓకే ఫ్రంట్ కదండి, సారీ ఫ్రంట్ నొప్పుడు తీసుకోవద్దు, బ్యాక్ సైడ్ తీసుకోవాలి. అంటే హ్యాండ్ బ్యాక్ పార్ట్ పైకి వచ్చేలాగా ఇది పెట్టుకోవాలన్నమాట. ఫ్రంట్ మనకి లూజ్ వస్తుంది ముందు కాబట్టి చేయి షేప్ అనేది, హ్యాండ్ షేప్ అనేది కరెక్ట్గా రాదు. ఇలా లూజ్ అయితే ఇలా వేసుకోవాలి. హైట్ ఎక్కడికుందో కరెక్ట్గా చూసుకోవాలి. ఇలాగా బిగుసుగా లాగాలి లైనింగ్ బ్లౌజ్ని. ఇక్కడికి హ్యాండ్ కొలత వస్తుంది, ఇది ఖర్చుకి. ఇక నేనేం టేప్తోనైతే నేను మెజర్ చేసి చెప్పట్లేదు, బ్లౌజ్ పెట్టే చెప్తున్నాను. చాలా ఈజీగా ఉంటుంది. ఇది ఖర్చు, అలాగే లూజ్ కూడా.
మనకి ఎంత లూజ్ కావాలి, పెద్దవాళ్ళకి కాబట్టి ఎక్కువ ఖర్చు అవసరం లేదు, 1.5 ఇంచు తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మార్కింగ్ చేసుకున్నారు, ఇక్కడ చేసుకున్నారు, లూజ్ చేసుకున్నారు, షేప్ని ఇలా వేసుకున్నారు కదా. ఒక్కసారి ఈ చంక రౌండ్ మధ్యలో ఇట్లా నొక్కు పట్టుకొని ఖర్చు దగ్గర, ఇక్కడ పెట్టద్దు, ఖర్చు దగ్గర ఇట్లా నొక్కు పట్టుకొని ఒక్కసారిగా ఆ ఫింగర్ టచ్ అయినట్టు బ్లౌజ్ని తీసేసి మార్క్ పెట్టుకోవాలి. ఇది ఇక్కడ కుట్టు వస్తుందండి, మనం ఖర్చు పెట్టుకోవాలి హాఫ్ ఇంచు, ఇంతే. ఇది హ్యాండ్. లేట్ చేయకుండా ఫాస్ట్గా చేద్దామండి, వీడియో లెంత్ అయిపోతుంది కదా, మీకు కూడా చాలా బోరింగ్ అనిపిస్తుంది. కట్ చేద్దాం ఇంకా హ్యాండ్ ఇంతవరకు కట్ చేసుకోవాలి. పెద్దవాళ్ళకి కదండి, ఇక్కడ చంక దగ్గర ఎక్కువ లోతు అయితే ఉండదు. మనం హ్యాండ్ వాళ్ళు కరెక్ట్గా ఉన్న హ్యాండ్ అయితే ఇచ్చారు కాబట్టి మనం అలాగే పెట్టి డ్రా చేసుకున్నాం. ఇక్కడ షోల్డర్ దగ్గర ఇది ఒక మార్క్ టక్స్ ఇచ్చుకోవాలి షోల్డర్ దగ్గర పెట్టడానికి. ఇక్కడ కుట్టు వస్తుంది, ఇది ఇలాగే ఉంటుంది కదండి. ఒక్కసారి ఇలా కొట్టి ఇది పై హ్యాండ్, ఇది ఇంకొక హ్యాండ్, ఇక్కడ కూడా ఇలా డ్రా చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇదే కుట్టు మనకు వస్తుందండి కుట్టేటప్పుడు, ఇదే లైన్ పైన మనం కుట్టేసుకోవచ్చు. సైజ్ బ్లౌజ్ కూడా దగ్గర పెట్టుకునే అవసరం లేదు. ఇది ఒక హ్యాండ్, ఇది ఒక హ్యాండ్. ఈ మార్కింగ్ పైకి వచ్చేలాగా మనం లైనింగ్ దగ్గర అటాచ్ చేసుకోవాలి లైనింగ్ని మనం కుట్టుకున్నప్పుడు. ఓకే, హ్యాండ్ పైన అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు ఇలా ఉన్న పీస్ని ఇలా ఓపెన్ చేసుకోండి. మీటర్న్నర ఉంది కాబట్టి లైనింగ్ మనకి ఈజీగా సరిపోతుంది, ఏం భయపడాల్సిన పని లేదు. ఒక పక్క చేతులు తీసేసుకోండి, అదే అతుకు రాకుండా రెండు వైపులు ఫోల్డింగ్ చేసి తీసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ మనం బ్యాక్ సేమ్ మనం బ్యాక్ తీసుకునేటప్పుడు ఒక లైన్ అయితే వేసుకోవాలి కదా, ఇలా లైన్ అయితే ఫస్ట్ వేసుకోండి. ఇప్పుడు నేను అన్ని టేప్తోనే ఏం చెప్పట్లేదండి, బ్లౌజ్తోనే చేసి చూపిస్తాను చూడండి. అంటే కొంతమందికి బ్లౌజ్తోనే అయితేనే అర్థమవుతుంది కదా, అట్లా కూడా ఒక వీడియో చేద్దామని అయితే ఈ వీడియో చేస్తున్నాను. పెద్దవాళ్ళ బ్లౌజ్ చాలా ఈజీ అండి. ఇది హైట్. ఇక్కడ మనకి బ్యాక్ డాట్స్ వేసుకున్నాం కదా, షోల్డరు డాట్స్ ఇట్లా పట్టుకోవాలి. ఇట్లా పట్టుకుంటే క్రాస్గా రాదు, హైట్ అనేది స్ట్రైట్గా వచ్చి ఎక్కడ కూడా మనకి లెంత్ ఎక్కువ రాదనమాట. ఇలా వచ్చి ఇక్కడ నుంచి ఇలా పెట్టుకోవాలి కరెక్ట్గా. దీనికి మార్జిన్ వేసుకోవాలి.
ఇది ఒకసారి ఎంత వచ్చిందో జస్ట్ టెస్ట్ చేద్దాం, అంటే ఎంత ఉంది లెంత్ అనడానికి ఒకసారి టేప్ అనేది ఇది చూసుకుందాం. 16 అంటే ఆ 16 బావు ఉంది. ఇదే 16 బావు ఇక్కడ కూడా ఉందా లేదా, ఉన్నది. దీనికి 1 ఇంచు కుట్లకి వాడుకోవాలి. 1 ఇంచు లేదా 3/4 ఇంచు తీసుకోండి. 1 ఇంచు చాలా ఎక్కువైపోతుంది, హైట్ అనేది పెరుగుతుంది అనమాట. ఇప్పటికే 16 అంటే చాలా హైట్ ఉంది. ఇది 3/4 ఇంచు తీసుకుంటే సరిపోతుంది. ఇది కింద వైపుకి పై వైపుకి కలిపి నేను ఖర్చు పైన తీసుకున్నాను. మీకు మీరు కన్ఫ్యూజ్ అవుతుంది, నేను కింద మార్కింగ్ కొట్టలేదు ఖర్చు మార్కింగ్ అని, రెండు కలిపి పైన తీసుకున్నాను. నేను ఇక్కడి నుంచి కట్ చేసుకుంటాను. షోల్డరు ఖర్చుతో సహా పావు తక్కువ 4, నెక్కు ఖర్చుతో సహా 3.5. గుర్తుపెట్టుకోండి, రెండు కలిపితే 7.25 వస్తుంది. అంటే ఎందుకు ఎంత వస్తుంది అక్క నెక్కు షోల్డర్ అని అనుకుంటారు. తన కప్పు చాలా హైట్ ఉంది చూసారా, నెక్కు చాలా చిన్నగా ఉంది. మరి బ్లౌజ్ వేసుకోవడానికి వాళ్ళకి వీలుగా వాళ్ళకి లూజ్ రావాలి కదా, మనకి చెస్ట్ అనేది మన చంక్ అనేది పక్కకు జరగాలి కదా. మనం 5.5 కాడో 5 దగ్గర తీసుకుంటే ఎలా అవుతుంది, ఫిట్టింగ్ రాదు కదా, సగమే వస్తుంది బాడీకి బ్లౌజు. ఎప్పుడు కూడా ఎప్పుడైనా నెక్కు పైకి ఉందంటే నెక్కు పైకి, ఇది ఒకసారి చూడండి, నెక్కు పైకి పెరిగే కొద్దీ షోల్డర్ నెక్కు పక్కకు జరుగుతుంటాయి. ఇది మళ్ళీ నేను క్లారిటీగా ఇంకొక వీడియో చేస్తాను. ఇందులో ఎంత అర్థమవుతుందో, ఇందులో ఎంత మీకు అర్థమైతే అంత నేర్చుకోండి. 7.25 అయితే నెక్కు షోల్డర్ వచ్చింది. 7.25కు మనము మార్కింగ్ పెట్టుకుందాం. అలాగే కింద వరకు కొంచెం నేను ఇంకా నడుము చెస్ట్ ఏం మార్కింగ్ చేయలేదండి, నడుము నెక్స్ట్ చేద్దాం. 7.25 అలా కింద వరకు కూడా 7.25 పెట్టుకోవాలి. దీన్ని ఒక లైన్ వేసుకుందాం ఫస్ట్. ఇక్కడ ఈ లైన్ వేసుకుందాం. ఇంకా నేను చంక దింపు ఇవ్వలేదు. నెక్స్ట్ నేను నడుము కొలత, చెస్ట్, తర్వాత చంక దింపు చెప్తాను. దానికంటే ముందు మనం కప్పు తీసుకుందాం. నడుము కప్పు అంటే నెక్ ఎంతవరకు ఉంది, ఎంత మైనస్ కప్పు ఎంత ఉంది మైనస్ చేసుకోవాలి కదా. కప్పు సైజు 7.5 ఉంది. 7.5కి మనం ఇటువైపు ఇటువైపు ఖర్చులు వాడుకుంటాం కాబట్టి హాఫ్ ఇంచ్ యాడ్ చేసి 8 తీసుకుందాం. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మనకి 8 ఉంటుందా? మన కప్పు సైజ్ అయితే 8 ఉండదు కదా. అంటే కప్పు పెరిగే కొద్దీ నెక్ షోల్డర్ పక్క జరుగుతాయి. ఇలా జరిగితేనే బాడీకి మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కుదురుతుంది. వాళ్ళకి పెద్దవాళ్ళు బ్లౌజ్ కుట్టడం చాలా ఈజీ. ఈ కొలతల దగ్గర రాగానే చాలామంది రావట్లేదు, ఎలా తీసుకోవాలో అర్థం కాదు, మన బ్లౌజ్ లాగే తీసేసుకుంటారు, అది ఎక్కడ సెట్ కాదనమాట. 8 తీసుకున్నాం ఇక్కడ కప్పు సైజు. నెక్స్ట్ మనము నెక్ విడత ఎంత ఉన్నది ఇందాక చూసాం కదా, నెక్ విడత ఎంత ఉన్నది 3.25 ఉన్నది, 3.25కి ఒక పావు ఇంచే యాడ్ చేసుకుందాం. 3.5 అనుకున్నాం కదా ఇంతకుముందు, నెక్కు వెడల్పు 3.5 ఉండాలి, ఎందుకంటే నెక్కు హైట్ లేదు. నెక్కు హైట్ 3.5 తీసుకుంటున్నాం కదా, నెక్కు జారిపోద్దాం అనుకోకండి, ఎందుకంటే కప్పు ఉన్నది ఇంత జారే ఛాన్స్ లేదు. నెక్స్ట్ నెక్ సైజ్ చాలా చిన్నగా ఉంది, ఏం జారదు. 3.5 తీసుకుంటే ఖర్చులకు పోను మనకి మిగిలింది నెక్ వస్తుంది మనం కుట్టుకోగా. ఏం జారదండి నెక్కు, మీకు ఏం భయం లేదు. ఇట్లా తీసుకోండి. మీకు అంత డౌట్ ఉంటే లోపలికి ఒక పావు ఇంచు మార్జిన్ వేసుకోండి. ఒక పావు ఇంచు అంటే కుట్లకి తో కలిపి 3.5 వచ్చేలాగా. ఇది స్క్వేర్ నెక్ అండి, ఆంటీ స్క్వేర్ నెక్ అలవాటు అంట, అదే కుట్టమన్నారు. 60 ఇయర్స్ ఆంటీ ఈ బ్లౌజ్ అనమాట, కానీ ఆంటీకి అయితే స్క్వేర్ నెక్ అలవాటు అని ఇదే పెట్టమన్నారు. నెక్స్ట్ మనం ఇప్పుడు నడుము చూద్దాం. బ్లౌజ్ ఓపెన్ చేసుకొని నడుముని ఒకసారి టేప్తో మెజర్ చేసుకుందాం. ఎప్పుడు బ్లౌజ్ పెడితే ఈ ఫోల్డింగ్స్ అన్నీ ఓపెన్ కాక మనకి పావించి పావించి తేడా వచ్చేస్తుంది. కొంచెం మనం టేప్తోనే కొలుచుకోవాలి బ్లౌజ్ని. గట్టిగా ఇట్లా లాగి 36 అంటే ఇక్కడ కూడా ఉక్కు పట్టి కొడతాం మనం. 36కి ఇంకా పావించి యాడ్ చేయొచ్చు, లేదా కరెక్ట్గా మనకి రావాలంటే 36 కూడా తీసుకోవచ్చు. 36/4 9 వస్తుంది. 9కి మార్కింగ్ పెట్టుకోవాలి నడుము దగ్గర. 1 ఇంచ్ డాట్కి ఖర్చు ఎక్కువ పెట్టట్లేదు, 1.5 ఇంచే పెడుతున్నాను డాటు ఖర్చు. నెక్స్ట్ మనం ఈ డౌన్ ఎంత వస్తుందో మనకు ఆల్రెడీ మనకు తెలీదు కాబట్టి ఒక 7 దగ్గర ఇక్కడ షోల్డర్ నుంచి అందాజుగా 7 దగ్గర అడ్డంగా చెస్ట్ లైన్ తీసుకుంటున్నాను. ఎంత వచ్చింది నడుము మనకి? 36/4 వేసుకుంటే 9 వచ్చింది. మనం ఇప్పుడు నడుములో వచ్చిన నడుము చుట్టూ కొలతలు వచ్చిన 4 భాగాలు చేస్తే ఒక భాగానికి 1 ఇంచ్ యాడ్ చేసుకుంటాం కదా. ఇక్కడ కప్పు సైజు పెద్దగా ఉంది, నెక్ సైజు చిన్నగా ఉంది, ఆంటీ కొంచెం హెవీ పర్సనాలిటీ అని చెప్పాను కాబట్టి అంటే తనకు హెవీగా చెస్ట్ కూడా ఉండొచ్చు అని మనం ఊహించుకోవాలి. 1 ఇంచు కలిపితే సరిపోదండి, 1.5 ఇంచు కలపాలి. 9కి 1.5 ఇంచు కలిపితే 10.5 వస్తుంది. అంటే ఇక్కడే డౌన్ వస్తుంది, చంక డౌన్ అని నేను చెప్పట్లేదు, అందాజుగా చెస్ట్ అనేది 6.5 7 దగ్గర వస్తుంది. ఇప్పుడు ఆంటీ లెక్క ప్రకారంగా అయితే నేను అక్కడ తీసుకుంటున్నాను 10.5, 1.5 ఇంచు ఖర్చుకి. చాలా ఈజీ అండి. శ్రద్ధగా ఫస్ట్ వీడియో అయితే పూర్తిగా చూడండి.
ఖర్చు వచ్చేసి మనకు నడుము వచ్చింది, చెస్ట్ వచ్చేసింది, నెక్ వచ్చేసింది, అదే నెక్ డౌన్ వచ్చేసింది, నెక్ షోల్డర్ వచ్చింది. ఇప్పుడు చంక దింపు పెట్టుకోవాలంటే చంక దింపు డైరెక్ట్ 7 పెట్టుకోవచ్చు. కానీ కొంతమందికి మన వీడియోలో చెప్పాను, నడుము ఉంటుంది, ఆ నడుము సన్నగా ఉంటుంది, చెస్ట్ హెవీగా ఉంటుంది, చేతులు సన్నగా ఉంటాయి. ఈ 3 పార్ట్స్ సరి సమానంగా ఎవరికి ఉండవు కాబట్టి మనం ఈ 7 ఇంచెస్కి డౌన్ 7 పెట్టుకోవచ్చు. కానీ వాళ్ళు చేయి సన్నగా ఉంటే అప్పుడు చంక డౌన్ ఎక్కువ అయిపోతే చంకలో లూజ్ వచ్చేస్తుంది, దాన్ని మనం ఏమీ చేయలేము. ఒకసారి చంకని కొలుచుకోవాలి, చంక ఎలా ఉంది మన బ్లౌజ్ పైన నేను చూపిస్తాను కాబట్టి బ్లౌజ్ని కరెక్ట్గా మడత వేసుకొని చూద్దాం ఎంత వచ్చింది. 7 వచ్చిందా, 7 కంటే ఎక్కువ వచ్చిందా చూసుకోవాలి. వాళ్ళు సైజ్ బ్లౌజ్ దేనికి ఇస్తారు మనకి, అన్నీ కూడా మనము మెజర్స్ చూసుకోవాలనే ఇస్తారు. ఇలా కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా ఒక పాయింట్ చెప్తాను గుర్తుపెట్టుకోండి, సైజు బ్లౌజ్ మాత్రం మంచి బ్లౌజ్ అడిగి తీసుకోండి, మన కొలతలు ఈజీగా ఉంటుంది. ఇక్కడ నేను షోల్డర్ కూడా ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఇలా పట్టుకొని చూస్తున్నాను. కొంతమందికి బ్లౌజ్తోనే అలవాటు కాబట్టి మనకి ఇక్కడ వస్తుంది ఖర్చు. 6.5 చంకదింపని నాకు కరెక్ట్గా ఈ బ్లౌజ్ మీద తెలుస్తుంది, కానీ ఇది కూడా కరెక్ట్ కాదు. నేను 6.5కి టాలీ చేసి చూపిస్తాను, అది కరెక్ట్ కాదు నాకు కూడా తెలీదు. ఒకసారి 6.5కి అయితే మార్క్ పెట్టి చూద్దాం. 1.5 ఇక్కడ క్రాస్ మూల మంచిగా రౌండ్. ఈ రౌండ్ ఎంత బాగా తీసుకుంటే ముడత అనేది రాకుండా ఉంటుంది అనమాట. ఇది ఒకసారి మెజర్ చేసుకుందాం. ఫస్ట్ దీన్ని మెజర్ చేసుకుందాం. ఇక్కడ బ్యాక్ సైడ్ బాగానే మెజర్ చేసుకోవాలి, ఇప్పుడు కూడా ఫ్రంట్ చేయొద్దు. ఇక్కడ నేను ఖర్చు ఏం వదలట్లేదు, కరెక్ట్గా టేప్ ఇక్కడ పెట్టాను. టేప్ను గట్టిగా నొక్కి పట్టుకొని జరుపుతున్నాను. అలాగే బ్లౌజ్ కూడా నీట్గా ఉండాలి, ఎక్కడ ముడత లేకుండా. 9 మీద ఒక గీత, 2 గీతలు, 9 అనుకుందాం. మరి నా మార్కింగ్ 9 వచ్చిందో లేదో చూడాలి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ పాయింట్ గుర్తుపెట్టుకోండి, ఇది కుట్టిన తర్వాత తీసుకుంటున్నాం, ఇది ఇంకా మనం కుట్టలేదు మార్కింగ్. దీనికి మనము ఖర్చు వేసుకున్న తర్వాత 9 వచ్చిందో లేదో చూసుకోవాలి. ఇది ఖర్చు లైను, మనం కుట్టిన తర్వాత బ్లౌజ్ మీద తీసుకున్నాం కదా, అలాగే ఇది కూడా కుట్టామని అనుకుందాం. ఇక్కడ మనం 9 వచ్చిందో లేదో టాలీ చేయాలి. ఖర్చు వదిలేసేయాలి, అక్కడ ఖర్చు మూసుకుపోయింది కదా కొలిచిన దగ్గర.
ఒక పావించు తక్కువైంది ఇక్కడ. పావించు తక్కువైందంటే ఒక పావించు మనం ఈ గీతను కిందకు జరుపుకోవాలి, లేదంటే చంక పట్టేస్తుంది వాళ్ళకి, చెస్ట్ అంతా నొక్కేస్తుంది వాళ్ళకి. ఒక పావించు, మీకు హాఫ్ ఇంచులా కనిపించవచ్చు వీడియోలో, నేను పావించే దించాను. ఇక్కడ ఐమోలు ఇచ్చుకోవాలి మళ్ళీ ఫ్రెష్గా. అది కాదు, మనం కట్ చేసినప్పుడు కూడా ఈ గీతలన్నీ ఉన్నాయి, కన్ఫ్యూజ్ అవ్వకూడదు. మళ్ళీ దీనికి మనం రౌండ్ తిప్పేసుకోవాలి. నేను చెప్పింది అర్థమైతే చాలు, ఈ మార్కింగ్ని మీరు చూడకండి. దీనికి మళ్ళీ మనం ఖర్చు మార్కింగ్ ఇచ్చుకోవాలి. కొంచెం డౌన్ చేసాం కదా మనం, ఓకేనా. ఇక్కడ మళ్ళీ కొలుచుకుందాం ఒకసారి. వీడియో లెంత్ అవుతుందంటే చెప్పేది వివరంగా చెప్పినప్పుడు లెంత్ అవుతుంది వీడియో. ఇప్పుడు 9 వచ్చేసింది చూసారా. ఇలా కట్ చేసుకుంటే బ్లౌజు కస్టమర్ మళ్ళీ మనకు తీసుకొచ్చి ఒక కుట్టు వేయండి అని కూడా అనరు, లేకపోతే ఫిట్టింగ్లో కానీ ఎందులో కానీ మనకు అసలు పాయింటే చేయరు. ఇది స్క్వేర్ నెక్ కాబట్టి ఇలాగే కట్ చేసుకోవాలి. ఇన్ని మార్కింగ్లు చేశాను కదా, నేనైనా సరే కన్ఫ్యూజ్ అవ్వకుండా అసలు మార్కింగ్ ఏదో అన్నది చూసి కట్ చేసుకోవాలి. ఇంకో చిన్న విషయం, బ్లౌజ్ ఎంత హైట్ ఉంది కాబట్టి ఇక్కడ కొంచెం క్రాస్ అయితే తీద్దాం. చాలా హైట్ ఉన్న బ్లౌజులకి ఇట్లా క్రాస్ తీసుకోండి, ఫిట్టింగ్ బాగుంటుంది. ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది, నడుము చుట్టూ లూజ్ రాకుండా ఖర్చు బయటకు రాకుండా వస్తుంది అన్నట్టు. ఒకసారి డాట్స్ చెప్తా చూడండి. డాట్స్ కూడా కొంతమందికి తెలియదు, ఎక్కడ వేయాలో తెలియదు. షోల్డర్కి ఇలా మిడిల్లో వేసుకోండి, కరెక్ట్గా ఉంటుంది. ఎంత వేసుకుంటారు, ఇంత కప్పు ఉంది కాబట్టి 4.5 వేసుకోండి. నెక్స్ట్ ఫ్రంట్ తీసుకుందాం. బ్యాక్ పార్ట్ తెచ్చి మనకి ఎక్కడ సెట్ అవుతుంది మిగతా భాగంలో లైనింగ్లు అని చూసుకొని క్రాస్ కటింగే కాబట్టి ఇలా క్రాస్గా వేసుకోవాలి. చుట్టూ అవుట్లైన్ అయితే డ్రా చేసుకోవాలి ఇలా పైకి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అయితే పెంచుకోవాలి కంపల్సరీ. ఇలా క్రాస్గా తీయద్దు అని ప్రతి వీడియోలో చెప్తున్నాను. ఫ్రంట్ పార్ట్ తీసినప్పుడు చాలా మిస్టేక్ ఎక్కడే జరుగుతుంది. అవుట్లైన్ కొట్టమంటే ఇక్కడ కూడా అవుట్లైన్ కొట్టద్దు, ఇక్కడ కొంచెం పెంచుకోవాలి. మనం ఇక్కడ పెద్ద షేప్ వేస్తాం కదా, అంటే షేప్ పట్టి పెద్దది వస్తుంది కదా, అక్కడ మనకి తక్కువ అయిపోతుంది. ఇక్కడ చెస్ట్ నొక్కినట్టు వస్తుంది. ఒక హాఫ్ ఇంచు 30 ఇంచు పెంచుకోండి. చిన్న చిన్న ట్రిక్సే ఉంటాయి, చిన్న చిన్న తప్పుల్లోనే పోతుంది బ్లౌజు. మీకు అంతా వచ్చు, అందుకే పూర్తిగా వీడియో చూస్తే అర్థమవుతుంది. అవుట్లైన్ వచ్చేసింది. హైట్ మనకి ఎక్కడ కనిపిస్తుంది కాబట్టి ఇక్కడ నేను హైట్ ఎంత ఉందనేది చిన్న క్లాత్ పైన పెట్టుకున్నాను మార్కింగ్. ఇది హైట్ అంతే, మన బ్యాక్తో సంబంధం లేదు ఇంకా మనకి. నెక్స్ట్ మనం ఫ్రంట్ నెక్ తీసుకోవాలి.
ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ అయితే షోల్డర్కి ఇలా మార్జిన్ పెట్టుకొని ఖర్చు కేటాయించుకొని, ఇక్కడ ఖర్చు మూసేసి ఉంది కదా, ఇక్కడ నుంచి ఇలా పెట్టుకోవాలి. మనం ఎలా అయితే మెడపెట్టి కుడతామో ఒక పావు ఇంచుకి ఇలా ఇలా పెట్టుకొని ఇలా తిప్పండి. చూసారా, నెక్ ఫ్రంట్ కూడా ఆంటిది చాలా డీప్ ఉంది, బ్యాక్ లేదు, ఫ్రంట్ చాలా డీప్ ఉంది. ఇది కొలుద్దాం ఎంత వచ్చిందో. ఇలా మార్క్, ఇలా ఫస్ట్ అయితే ఒక రౌండ్ షేప్ వేసుకోండి ఇక్కడ వరకు. ఇది ఎంత ఉందో టాలీ చేసుకోవాలి. ప్రతిది కూడా బ్లౌజ్తో కొలిచేసి కట్ చేయకూడదు, ఒకసారి మెజర్ చేసుకోవాలి. ఖర్చు నుంచి 7.25 వచ్చింది ఆంటీ ఫ్రంట్ నెక్ రౌండ్ ఎలాగో మనం బ్లౌజ్తోనే ఇచ్చాము, ఆ రౌండ్ కాస్త షేపు నీట్గా అంతే. నెక్ ఇంత పెద్దగా వచ్చింది ఆంటీ, అంటే పర్సనాలిటీ ఎక్కువ కాబట్టి ఆంటీకి వస్తుంది, వాళ్ళకి ఫ్రీగా ఉండాలి ఫ్రంట్. నెక్స్ట్ ఉక్కు పట్టి దగ్గర ఫ్రంట్ ఉక్కు పట్టి ఎంత ఉందో చూసుకోవాలి. 5 ఉంది, ఖర్చులోకి హాఫ్ ఇంచు 3/4 ఇంచు పెట్టుకోవాలి, అంతకన్నా ఎక్కువ పెట్టకండి, ఉక్కు పట్టి పెరిగిపోతుంది బాగా. 5 ఇంచుకి నేను 5.5 పెడుతున్నా, చాలు, అంతే రావాలని ఏం లేదు, కొంచెం తగ్గినా పర్వాలేదు. ఉక్కు పట్టి కాజాపట్టి మాత్రం పెద్దగా రావద్దు, ఎందుకంటే మనకి ఇక్కడ వరకు కింది వరకు వచ్చేస్తుంది, ఫిట్టింగ్ దగ్గర ఫిట్ కాదు. Next front height main dot ఉంటుంది కదా, డాట్ దగ్గర పట్టుకొని సాగదీయద్దు, మరి ఆల్రెడీ క్రాస్గానే వస్తుంది అది. ఇక్కడ నెక్కు దగ్గర ఈ చివరన పెట్టాలి. ఇక్కడ మనం క్లోజ్ ఉంది కాబట్టి ఈ ఖర్చు కేటాయించిన కింద భాగంలో ఈ కింద లైన్లో పెట్టేసుకొని అసలే సాగదీయద్దు. ఇక్కడ కుట్టు ఉంది, ఇది ఖర్చు. ఫ్రంట్ హైటు బ్లౌజ్ పొడిగే ఉంది కాబట్టి 14.5 వచ్చింది. ఇక్కడ కుట్టు, ఇక్కడ ఖర్చు. ఇక్కడ మనం కింద నుంచి 2.5 తీసుకుంటాం. ఇప్పుడు ఇది కొంచెం చెస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి ఒక 2.25 తీసుకుందాం. ఇది ఖర్చు, దీనికి ఇది ఖర్చు. ఈ 3 డాట్స్ని మంచి షేప్ వచ్చేలాగా మనం కలుపుకోవాలి. ఒక 3 ఇంచెస్ అయితే కొంచెం డౌన్ చేసుకొని ఇక్కడ చూడండి ఎలా షేప్ తీసుకోవాలో. ఇలా డౌన్ చేసుకొని కొంచెం అంటే ఇక్కడ డాట్ ఉంది కదక్క అనుకోవచ్చు మీరు. మనం అన్నీ కరెక్ట్గా ఏం తీసుకుంటలేం, షేప్లో కూడా డాట్ దాటచ్చు. షేప్ ముఖ్యం మనకి. ఒక పావించి తెగింది, ఆంటీకి చెస్ట్ ఎక్కువ కాబట్టి మనం షేప్ చూసుకోవాలి. ఇక్కడ నుంచి అయితే షేప్ అనేది కొంచెం చెస్ట్ కిందికి రాకపోవచ్చు. షేప్లో కూడా ఒక పావించు హాఫ్ ఇంచు డాట్ని దాటే అవకాశం ఉంది, మనం షేప్ వేసేటప్పుడు తెలుస్తుంది. అలాగే నేను ప్రతి బ్లౌజ్కి ఉక్కు పట్టి కాజా పట్టికి అయితే ఒక పావించు అయితే ఇక్కడ ఇస్తాను కంపల్సరీ. ఇక్కడ పెంచుకుంటాను, ఇక్కడ పెంచుకుంటాను, ఇంతే. మనకి ఇక్కడ ఎలాగో తెలుసు లోతు ఒక హాఫ్ ఇంచు. డాట్స్ ఇది ఎంత ఉంది, 5.5 దగ్గర 6 ఉంది కదా ఖర్చుతోని సగానికి ఫోల్డ్ చేసి ఇక్కడ వస్తుంది కదా మార్కింగు, దానికి ఒక పావు ఇంచు డౌన్ చేసుకొని ఇచ్చుకోవాలి. ఎందుకంటే పైకి అవుతుంది ఎప్పుడు కూడా డాటు, మరి సెంటర్కి ఇవ్వద్దు, కింది భాగంకి కొంచెం తక్కువ రావాలి, పైన ఎక్కువ భాగం ఉండాలి, కింద తక్కువ ఉండాలి. ఒక 2.5. ఇది వాళ్ళ బ్లౌజ్ చూసైనా వేసుకోవచ్చు, అందాజుగా 3 ఇంచులైనా వేసుకోవచ్చు. ఇక్కడ ఆంటీకి ఎంతగా వస్తుంది ఈ బ్లౌజ్కి, 3 ఇంచులు వస్తుంది, 2.5 ఇంచులు పైకి సెంటర్లో. ఇక్కడి నుంచి ఈ మూల చంక డాటు ఒక 4.5 వరకు తెచ్చుకోవాలి. మన డాట్ వేసాక తెలుస్తుంది. 4.5 పొడవు ఎక్కువ ఉంది కాబట్టి 5 వచ్చింది. ఇలాగా ఈ డాట్ ఇప్పుడు కూడా ఇది ఉంది కదా, దీనికి కరెక్ట్గా రావాలి ఇట్లా ఇలాగా, ఇది అప్పుడు కరెక్ట్గా ఉంటుంది. ఇక్కడ వరకు డాట్ని కుట్టేటప్పుడు ఆపాలి. ఇంతే. ఫ్రంట్ కట్ చేద్దాం. ఫ్రంట్ క్రాస్ పట్టి చూద్దాం. నెక్స్ట్ ఉన్న క్లాత్ని 4 రావాలి క్రాస్ పట్టీలు, 4 వచ్చేటట్టుగా నేను ఇలా ఫోల్డింగ్ చేసుకున్నాను. ఎక్కడా అతుకు రాలేదు చూడండి. అయితే మన నడుము సైజులో ఒకటో భాగం 9 ఇంచులు, దానికి 1.5 ఇంచు ఖర్చు ఉంచుకున్నాం కాబట్టి 9కి 1.5 ఇంచు కలిపితే 10.5, ఓ 11 వరకు తీసుకుందాం. ఎందుకంటే కుట్టాక మిగిలితే కట్ చేసుకోవచ్చు. ఇంత ఇంత పొడుగు రావాలి క్రాస్ పట్టి. ఒక లైన్ అయితే స్ట్రైట్గా ఫస్ట్ డ్రా చేసుకుందాం, ఎందుకంటే ఇక్కడ లైన్ కరెక్ట్గా లేదు కాబట్టి ఇలాగా.
క్రాస్ పట్టికి ఎంత సరిపోతుందో చూసుకొని ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఈ మిగతా ఈ పట్టి కూడా మనకి నడుం పట్టి కూడా యూజ్ అవుతుంది. క్రాస్ పట్టి మాత్రము చెస్ట్ హైట్ పొడుగు తీసుకున్నప్పుడు ఫ్రంట్ భాగంలో క్రాస్ పట్టి మాత్రము ఈ బెల్ట్లు ఆ చివర ఈ చివర మెయిన్ ఈ చివర ఎక్కువ తీసుకోవద్దు. ఇక్కడ 3.5, ఇక్కడ 2.5, ఇక్కడ 3 తీసుకుందాం మామూలుగా అయితే బ్లౌజ్కి, కానీ దీనికి అంత తీసుకోను నేను. ఇక్కడ ఒక పావించి పావించి తగ్గించుకుంటున్నాను, ఎందుకంటే ఫ్రంట్ హైట్ ఎక్కువ కాబట్టి క్రాస్ పట్టి ఎక్కువ తీసుకోకూడదు. 3.25 తీసుకుంటున్నాను. దీనికి సెంటర్లో ఎక్కడ అంటే లేదంటే నేను అందాజుగా తీసేసుకుంటాను. 2.5. ఇక్కడ మనం 2.5 కింద నుంచి చూసుకున్నాం కదా, 3 ఇంచులు తీసుకుంటే అటు ఇటు ఖర్చుకు పోగా 2.5కి 2.5 ఇక్కడ ఫిట్టింగ్ కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ 3. షేప్ రావాలంటే చేతిని నీట్గా షేప్ వచ్చేలాగా తీసుకోండి. కట్ చేసుకున్నప్పుడు కూడా లెవెల్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఇదే క్రాస్ పట్టి. బ్యాక్ పట్టు. పెద్దవాళ్ళ బ్లౌజ్లో ఇన్ని మార్కులు ఉంటాయన్నమాట. ఎవరి బ్లౌజ్ కైనా మనం కరెక్ట్ మీద తీసుకోవాలంటే ఈ మాదిరిగానే తీసుకోవాలి. హ్యాండ్స్ బ్లౌజ్ తాలూకు పార్ట్స్ అన్నీ వచ్చేసాయి. మిగతా భాగంలో నడుం పట్టి, మెడ పట్టీలు, ఒక పట్టి కాజా పట్టి ఈజీగా సరిపోతుంది. ఇంతే, ఎక్కడ అతుకు రాలేదు మెయిన్. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు ఎవరు కూడా, చేయకుండానే చూస్తున్నారు, అయినా పర్వాలేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటే నోటిఫికేషన్ వస్తుంది, నా వీడియోస్ అన్నీ మీరు చూడొచ్చు. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ అయితే తప్పకుండా చేయండి. Thank you.